హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం Marteru తాడేపల్లిగూడెం రోడ్లో ఉన్నటువంటి వెలగలేరు శివాలయం వద్ద ఉన్నటువంటి సాయి నివాస్, శ్రీ లక్ష్మీ సాయి నివాస్ అపార్ట్మెంట్ గురించి చూపిస్తాను మీకు. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఒక కిచెను, 2 బెడ్రూమ్లు. తర్వాత ఇది అటు ఇటు కూడా వెంటిలేషన్ ఫెసిలిటీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఇవి. తర్వాత ఇది వెలగలేరు ఆ శివాలయానికి ఆ వ్యూలో మనకి వెలగలేరు శివాలయం ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. ఇది చుట్టూరా కూడా బాగా డెవలప్డ్ అయినటువంటి ఏరియాలో ఇది అపార్ట్మెంట్ బిల్డ్ చేశారు. ఇది చాలా ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఇది. ఇంకోటి ఏంటంటే ఈ అపార్ట్మెంట్కి సంబంధించి bank loan 29 lakhs bank loan వచ్చేస్తుంది. ఇంకో 1 lakh కనుక మీరు రిజిస్ట్రేషన్ ఖర్చు పెట్టుకుంటే ఈ అపార్ట్మెంట్ మీ సొంతం అవుతుంది. ఇదేంటంటే మంచి అవకాశం అండి. ఇది కొత్తగా కట్టిన అపార్ట్మెంట్ అండి ఇది. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన స్క్రోల్ అవుతున్నటువంటి ఈ నెంబర్కి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే కనుక మేము గైడ్ చేస్తాం. Bank loan facility 100% bank loan వచ్చేస్తుంది కనుక మీరు 1 lakh కనుక మీరు పెట్టుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్ మీద అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సంప్రదించాలనుకుంటే ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చాలా మంచి అవకాశం అండి, అందరూ వినియోగించుకోండి. ఇంకా 2 అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఉత్తర ఫేసింగ్ రెండే రెండు అపార్ట్మెంట్లు, సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోరు. అందువల్ల ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక త్వరపడండి, స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.